రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్గా నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన మంగళవారం MANGALAGIRIలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. తమపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను తనకు అప్పగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లకు అజీజ్ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పలువురు మైనారిటీ నాయకులు, అధికారులు అజీజ్ను శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి, గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల 15వ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ 17వ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ 17వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.